హాయ్ హలో అండి, welcome to Vengamamba home food. ఈరోజు మనం కందిపప్పు రెడీ చేసుకోబోతున్న మా స్టైల్లో చూద్దాం రండి. మేమైతే కందిపప్పు ఇలా రెడీ చేసుకుంటున్నాము. మీరు కూడా ఈ కందిపప్పు తినాలనుకుంటే ఆర్డర్ చేసుకోండి మన పేజ్లో. చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ కందిపప్పుతో కానీ మీరు పప్పు చేసుకుంటే పక్కింటి వాళ్ళు వచ్చి మరీ అడుగుతారండి, మీ ఇంట్లో ఏం పప్పు చేసుకున్నారు అని. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంత మంచిగా వస్తుంది. అసలు మీరు ఈ పప్పు తిన్న తర్వాత మళ్ళీ అసలు షాప్లో తెచ్చుకున్న పప్పు అయితే అస్సలు అస్సలు వండుకోరు. చాలా అంటే చాలా చాలా బాగుంటది. కొంచెం నెయ్యి వేసుకొని తింటే వేడి వేడి అన్నంలో చాలా బాగుంటది.